ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుతూ వినాయక చవితిని ఘనంగా జరుపుకోవాలని పలువురు ప్రముఖులు కోరారు జంగారెడ్గుడెం పట్నంలో సూర్య ఎంటర్ప్రైజెస్ అధినేత చామర్తి శ్రీరాములు ఆధ్వర్యంలో శుక్రవారం మట్టి వినాయక ప్రతిమలు తులసి మొక్కలను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ పోలవరం పరిశీలకులు జెట్టి గురునాథరావు సిటీ కేబుల్ ఎండి పాలపత్తి శ్రీనివాస్ ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ దాకారప్ప కృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుతూ వినాయక చవితిని జరుపుకోవాలని సూర్య ఎంటర్ప్రైజెస్ అధినేత గత కొద్ది సంవత్సరాలుగా క్రమం తప్పకుండా మట్టి వినాయక ప్రతిమలను తులసి మొక్కలను ఉచితంగా పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుతూ వినాయక చవితిని జరుపుకోవాలని సూచించారు చామంతి శ్రీరాములు మాట్లాడుతూ తాము అందిస్తున్న మట్టి వినాయక ప్రతిమలను తులసి మొక్కలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో కేఎల్ ఎన్ ధనకుమార్ ఉడ రామ్ గోపాల్ భవిరిశెట్టి హనుమంతులక్ గంగు జగన్మోహన్ రెడ్డి మాల్యాద్రి రెడ్డి వాసుస్వామి పెనుమత్తి సురేష్ తదితరులు పాల్గొన్నారు भालचंद्राय श्री गणेशा మరి వినాయక చవితి వస్తున్న పురస్కరించుకొని గత అనేక సంవత్సరాలుగా ఎక్స్ఎమ్లు గారు పర్యావరణ రక్షణ గురించి మట్టి విగ్రహాలు అలాగే మొక్కలు కూడా మరి చేయడం మంచి కార్యక్రమం అనేక సంవత్సరాలుగా ఆయన చేస్తూ జంగారెడ్డి కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటూ మిగతా విగ్రహాలు పెట్టడం వల్ల పర్యావరణం దెబ్బతుంటుంది కాలంలో కూడా ఇబ్బంది పడే పరిస్థితుందని చెప్పేసి ఆయన గత ఐదారేళ్ళుగా మట్టి విగ్రహాలు తీసుకొచ్చి పెట్టిస్తూ ఊళ్ళో ప్రజలందరూ కూడా ఉమేకం చేస్తూ ఈ మట్టి వల్ల కలిగే లాభాలను కూడా ఆయన తెలియజేస్తూ మంచి కార్యక్రమం చేపడుతున్నారు ఆయన గ్రామంలో ఉన్న పెద్దలు పట్టణ పెద్దలందరూ కూడా ఆయన సపోర్ట్ చేస్తూ ఆయన అడుజాలు నడవాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటారు ఈ రోజున శ్రీరాములు గారు ఎన్నో సంవత్సరాలు చేసిన కార్యక్రమానికి మమ్మల్ని అందరూ పిలిచి మా చేతుల మీదుగా ఈ మట్టి విగ్రహాలు ఇవ్వడం అనేది ఉచితంగా చాలా హర్షణీయం రాబోయే రోజుల్లో పర్యావరణం కాపాడడం కోసం నేను ఒక పర్యావరణ పరిరక్షణ సమితి అనేది ఏర్పాటు తెలుసుకున్నాను ఇది ట్రిబ్యునల్ ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ కలెక్టర్ కూడా దీనికి అనుసంధానం అయి ఉంటారు ఖచ్చితంగా మన శ్రీరాములు గారి ఇన్స్పిరేషన్ తీసుకొని మన పట్టణంలో ఉన్న పెద్దలందరినీ కలుపుకొని మన జంగారెడ్డి రాందాను అనేక సమస్యలు అంటే మీరు తెలుసుకోలేదు ఢిల్లీలో ఎప్పటికీ ఆక్సిజన్ అందక సరైన ఆక్సిజన్ అందక డబ్బులు ఉన్నవాళ్ళు ఆక్సిజన్ బండలు తీల్చుకుని తిరుగుతున్న పరిస్థితి వస్తుంది అటువంటి పరిస్థితి రాకూడదని జంగారెడ్డి అని కూడా ముందు చూపుతో ఇలాంటి పెద్దలందరినీ కలుపుకొని ఆ పరిరక్షణ సమితి కలిపి మేము దాన్ని ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటాను ప్రతి సంవత్సరం కూడా జంగారెడ్డిగూడెంలో సూర్య ఎంటర్ప్రైజెస్ నందు సామర్థి శ్రీరాములు గారి ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా రంగులతో తయారు చేసినటువంటి లేదా ప్లాస్టిక్ తో తయారు చేసినటువంటి వినాయకుడి విగ్రహాలు కాకుండా మట్టితో తయారు చేసినటువంటి వినాయకుని విగ్రహాలు అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఆ విగ్రహంతో పాటు ఒక మొక్క కూడా పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం ఆయన గత కొన్ని సంవత్సరాలుగా నిరంతరాయంగా చేస్తూ వస్తున్నారు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలి అనే ఉద్దేశంతో మట్టితో తయారు చేసినటువంటి వినాయకుడిని అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఒక తులసి మొక్క అందించడం అనేది అందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం అదేవిధంగా మా రోటరీ క్లబ్ జంగారెడ్డి గూడెం తరపు నుంచి కూడా మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు శ్రీరాములు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పర్యావరణ పరిరక్షణ భాగంగా మావంతు మేము వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహములు మరియు తులసి మొక్క కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక మొక్క ఇస్తున్నాము ఈ సంవత్సరం తులసి మొక్క ఇస్తే ప్రతి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి కంపల్సరీ తులసి పూజ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఆ ఉద్దేశంతో మేము తులసి మొక్క కూడా ఇస్తున్నాము మాకు సహకరించిన మిత్రులందరికీ ధన్యవాదం